తిరుపతి జిల్లా వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరి శ్రీకాళహస్తి డివిజన్ అయిన సందర్భాల్లో ఆర్డీఓ భానుప్రకాష్ తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించారు. రైతులకు ఫోటో రాజముద్ర కలిగిన పట్టాదారు పాసు పుస్తకాలను అందజేస్తున్నట్లు తెలిపారు. మండలంలో ఎనిమిది వేల పాసు పుస్తకాలకు గాను నలభై ఐదు శాతం పంపిణీ చేసినట్లు, రెండో విడత కూడా మిగతా వారికి సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. ఇరవై నాలుగవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంకటగిరికి వస్తున్నారన్న సమాచారంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణ, ఆర్వీఎం ఉన్నత పాఠశాల క్రీడా మైదానాలను పరిశీలించారు. ఆయన వెంట తహసీల్దార్ Narasimharao, incharge commissioner Sambasivarao, R and B D E Srinivasulu, C I A V Ramana, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు, మాజీ సొసైటీ అధ్యక్షులు శ్రీరాములు నాయుడు, మండల అధ్యక్షులు చంద్రమౌళిరెడ్డి తదితరులు ఉన్నారు.
రాజముద్రతో పెట్టిన పట్టాదారు పాస్బుక్ సంబంధించిన వాటికి టోటల్గా వెంకటగిరికి సంబంధించి డెబ్బై ఏడు రెవెన్యూ విలేజ్లకు గాను అరవై రెండు రెవెన్యూ విలేజ్లో రీసర్వే అయిపోగా కొత్త పాస్బుక్స్ యాభై ఐదు విలేజెస్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఎనిమిది ఎనిమిది వేల పాస్బుక్లకు గాను సుమారుగా నలభై నుంచి నలభై ఐదు శాతం వరకు పట్టాదారు పాస్బుక్లు పంచిపెట్టడం జరిగింది ఎనిమిది వేలకు గాను. మరి ఇప్పుడు రెండో దశలో పట్టాదారు పాస్బుక్స్ పంచిపెడుతున్న రెండో దశలో రెండు విలేజెస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎచ్చ సముద్రం మరియు రెండు విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు విలేజెస్కి గాను సుమారుగా నూట తొంభై పాస్బుక్లు వస్తున్నాయి. ఆ నూట తొంభై పాస్బుక్లు కూడా రైతులకి రేపు ఈకేవైసీ తీసుకుని వచ్చే నెల రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. రైతులందరికీ విన్న విన్నవించుకోవడం ఏమనగా, రైతులు తమ వారి యొక్క ఇంటి దగ్గర ఉంటే మా వాళ్ళు మా విఆర్ఓస్ వచ్చి మీ యొక్క finger print impression, Q R code తోటి ఉన్న రాజముద్రతో వేసిన క్యూఆర్ కోడ్ తోటి ఉన్న పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి రైతులు మరియు పట్టాదారులు అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. ప్రతి నెల రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు పట్టాదారు passbook distribution just like that of pension distribution లాగానే ఉంటుందని గౌరవ ముఖ్యమంత్రి గారు రెవెన్యూ ఆఫీసర్స్ కాన్ఫరెన్స్లో చెప్పారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ రెవెన్యూ మరియు స్పెషల్ సిఎస్ సిసిఎల్ఏ గారు ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నడుస్తుంటుంది. ప్రతి నెల రెండో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు కాన్స్టిట్యున్సీకి వచ్చి రెండు రెండు విలేజెస్ నుంచి సెలెక్ట్ చేసుకుని ఆ రెండు రెండు విలేజెస్లో రాజముద్ర వేసిన పట్టాదారు క్యూఆర్ కోడ్ బేస్డ్ పట్టాదారు పాస్బుక్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో.
వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, V V Mahal Road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.